Rohit, ఎంతైనా కానీ గా ఆరుగురు ప్లేయర్లను రీటైన్ చేసుకునే రూల్ పెట్టకుండా ఉండాల్సిందివే. నువ్వు, హార్దిక్ పాండ్యా, స్కై, జస్ప్రీత్ బుమ్రా, తిలక్ వర్మ, అందరి కెప్టెన్లు మంచి ప్లేయర్లు మీ దగ్గరే ఉన్నాక మిగిలిన టీంలకు అన్యాయం కాదావే? ఎట్లయినా అందరికీ తెలుసు ఎన్ని కోట్లైనా ఇచ్చి మీరు వాళ్ళని రీటైన్ చేసుకుంటారని. ధోని భాయ్, నీకోసం సపరేట్గా అన్క్యాప్డ్ రూల్ అని ఒకటి తెచ్చుకున్నావు. లేకపోతే నీకు కూడా ఖచ్చితంగా ఏ 14 కోట్లు 18 కోట్లు ఇయ్యాల్సి వచ్చు. ఇక మనమిద్దరమే మాట్లాడుకోవాలి రూల్స్ గురించి. అవ్వ, చెర 5 సార్లు ట్రోఫీలు గెలిచినా కానీ రూల్స్ మొత్తం మీకే అనుకూలిస్తానే కదా. ఒక్కసారి గెలవని మాకు మాత్రం అనుకూలించే విధంగా ఏ రూల్స్ పెట్టరు. God must be crazy. Pandya తమ్ముడు, ఈసారి మా దాంట్లోకెళ్ళి దీపక్ చాహర్ని, మిచెల్ సాంట్నర్ని మీ దాంట్లోకి తీసుకున్నారు. బ్యాక్గ్రౌండ్లో ఏదో పెద్ద స్కెచ్ చేసినట్టున్నారు కదా. ఎస్, అట్లుంటుంది మనతోని. 2018 నుంచి మిచెల్ సాంట్నర్, దీపక్ చాహర్ మీకు ఆడతాళ్ళు. చెన్నై గ్రౌండ్లో స్పిన్ ఎట్లేయాలనో పేస్ ఎట్లేయాలనో వాళ్ళిద్దరికి మంచిగా తెలుసు. కాబట్టి మీ హోమ్ గ్రౌండ్లో మిమ్మల్ని ఓడియడానికి చేసిలు కదవే పాండ్యా. మరి మా టీంలోకి వెళ్ళి కూడా will jacks, Reece Topley, Karan శర్మని తీసుకున్నారు ఎందుకు? కోహ్లీ అన్న, మాకు అవసరం లేని ప్లేయర్లను మీకు ఇచ్చి మీకు అవసరం ఉన్న ప్లేయర్లను మేము తీసుకుంటాం. అది బిజినెస్. లాస్ట్ ఇయర్ మీకు 17 కోట్లకి గ్రీన్ ఇచ్చి నేను మంచిగా ఎంఐలకు వచ్చిన. ఇప్పుడు మాకు అవసరం లేని టిమ్ డేవిడ్ని మీకు ఇచ్చి మీకు అవసరం ఉన్న విల్ జాక్స్ని మేము తీసుకున్నాం. మా ట్రెంట్ బోల్ట్కి బ్యాకప్ ఉంటాడని రీస్ టోప్లేని తీసుకున్నాం. అట్లుంటుంది మా ఓనర్స్తోని. ఏవ్వా, మా టీమే దండుపాళ్యం అనుకుంటే మీ టీం కంచరపాలెం బ్యాచ్ లెక్కున్నది కదా. Opening Will Jacks, Rohit Sharma, 1 డౌన్ల సెంచరీల మీద సెంచరీలు చంపుతున్న తిలక్ వర్మ, తర్వాత ఊచకోత కోసే Sky, dangerous allrounder kung fu Pandya, Naman Dhir, Robin Minz లాంటి యంగ్ టాలెంటెడ్ ప్లేయర్స్. ఈసారి మాతోని ఫైనల్ ఆడే సత్తా మీకే ఉన్నది. ఫైనల్ ఆడుడే కాదువే కమిన్స్, ఓడిస్తాం కూడా. మీరు మా బ్యాటింగే చూత్తాళ్ళు, బౌలింగ్ చూత్తలేరు. గా చెన్నై రవీంద్ర జడేజాకి తోడు రవి అశ్విన్ని పట్టుకొచ్చినట్టే మేం మా బుమ్రా పాత పార్ట్నర్ బోల్ట్ని పట్టుకొచ్చినాం. తెలుసు కదా, బోల్టు పవర్ ప్లేల ఫుట్బాల్ ఆడతాడు. ఇక వీళ్ళతో పాటు దీపక్ చాహర్ వికెట్లు తీసినా తీయకున్నా రన్స్ మాత్రం ఇయ్యడు. Backups Reece Topley, Lizaad Williams, Sky. మా చెన్నైలోకి వచ్చి గెలవాలంటే మీకు కావాల్సింది పేస్ కాదువే, స్పిన్. ఈసారి నాతో పాటు స్పిన్ వేయడానికి అశ్విన్ బ్రో ఉన్నాడు, కొత్త పిల్లగాడు నూర్ అహ్మద్ కూడా ఉన్నాడు. మా చిదంబరం స్టేడియం కత్తే వట్టిగానే పిసుకుతాం. అంతేనా? మీరు నూర్ అహ్మద్ని తీసుకుంటే మేము గదే ఆఫ్ఘనిస్తాన్ నుంచి అల్లా గజన్ఫర్ని తీసుకున్నాం. 2018 నుంచి మీతోని చెన్నైలో ప్రాక్టీస్ చేసుకుంటా మీరు అవకాశం ఇవ్వకుండా మోసం చేసిన మిచెల్ శాట్నర్ని తీసుకున్నాం. మీ పిచ్ మీద మీకే బొక్క పెడతాడు. ఏమంటావు శాట్నర్ బ్రో? ఏవ్వ, ఏదో ఒక టీంలో మెయిన్ స్పిన్నర్ ఉండాల్సిన నన్ను బెంచ్ మీద కూర్చోబెట్టిల్లు. ఏదో నేను ఫీల్ అవుతానని అప్పుడో మ్యాచ్లో ఇప్పుడో మ్యాచ్లో ఆడిచ్చిల్లు. ఇక ఇప్పుడు ఈ ఎంఐ స్క్వాడ్లో నేనే మెయిన్ స్పిన్నర్ అని నాకు అర్థమైపోయింది. ఖచ్చితంగా అన్ని మ్యాచ్లు ఆడతానన్న నమ్మకం కూడా ఉన్నది. చూస్తారు కదా ఈ శాట్నర్ ఆడించే ఆట. కోహ్లీ అన్న, వరుసగా 7 మ్యాచ్లు ఓడిపోయి టేబుల్ లాస్ట్లో ఉన్న సిచ్యువేషన్ నుంచి మనం ప్లే ఆఫ్స్కి క్వాలిఫై అయినామంటే అలా నా పాత్ర ఎంతున్నదో నీకు తెలుసు. మీ దగ్గర పర్సుల పైసలు ఉన్నాయి, ఆర్టీఎం కార్డు ఉన్నది. నన్ను జస్ట్ 5 కోట్ల 25 లక్షలకు కూడా మీరు తీసుకోలేదు. ఐపీఎల్ స్టార్ట్ అయినాక చూపిత్తా. ఏ నువ్వు పర్సనల్గా తీసుకోకు జాక్స్ బ్రో. టాప్ ఆర్డర్ మొత్తం ఎట్లయినా ఫిల్ అయింది. ఇక మిడిల్ ఆర్డర్లో టిమ్ డేవిడ్ అయితే మంచిగా ఉంటాడని టిమ్ డేవిడ్ని తీసుకున్నాం. అయినా ఎంఐ కూడా చాలా మంచి ఫ్రాంచైజీ, you enjoy there. Rohit అన్న, మీరు ఈ ఆక్షన్లో చేసిన పెద్ద తప్పు ఏంటిదో తెలుసా? నన్ను బయటకు పంపుడు, తర్వాత ఆక్షన్లో నన్ను తీసుకోకపోవుడు. నేనున్నప్పుడు నా వాల్యూ మీకు తెలియలేదు. ఇప్పుడు నేను ఈ ఎస్ఆర్హెచ్ కాడతా అంటే నా వాల్యూ ఏందో మీకు అర్థమవుతుంది. చూస్తా మీకు నా అంత మంచిగా ఓపెనింగ్ ఎవరు చేస్తారో. అరే కిషన్ తమ్ముడు, మన దగ్గర పర్సు జస్ట్ 45 కోట్లే ఉండే, అందుకే నిన్ను తీసుకోలేకపోయినాం, ఏమనుకోకు. గా ఎస్ఆర్హెచ్ దగ్గర ఏమన్నా పీబీకేఎస్ లెక్క 100 కోట్ల పర్సు ఉన్నదా? వాళ్ళ దగ్గర కూడా 45 కోట్ల పర్సే ఉండే, అయినా వీళ్ళు నన్ను తీసుకోలేదా? ఉప్పల్లా కొడితే బాళ్ళు తుప్పలనే పడతాయి సూడిగా. ధోని భాయ్, బోల్టు, బుమ్రా, పాండ్యా, దీపక్ చహారు బౌలింగ్ చాలా లీతలుగా ఉన్నది వీళ్ళది. వీళ్ళ ఫస్ట్ ప్లేయింగ్ 11 కనుక ఇంజురీ కాకుండా సీజన్ మొత్తం ఆడిల్లంటే వీళ్ళ నాపుడు కష్టమే. కరెక్ట్ చెప్పినావు కోహ్లీ, వీళ్ళ ఫస్ట్ ప్లేయింగ్ 11 ఎంత స్ట్రాంగ్ ఉన్నదో ఇంజురీ అయితే లోపలికొచ్చే ప్లేయర్లు అంత వీక్గా ఉన్నారు. ఎనీవే లాస్ట్ ఇయర్ వీళ్ళే కదా టేబుల్ లాస్ట్లో ఉన్నది. ఈ సీజన్ కూడా స్టార్టింగ్లోనే 2-3 మ్యాచ్లు వీళ్ళని బిసికినామంటే మళ్ళీ మీదికి రాకుంటుంటారు. ధోని భాయ్, ప్రతి సీజన్ ఫస్ట్ 3 మ్యాచ్లు దేవునికి ఇచ్చి ఇచ్చి మేము అలసిపోయినాం. లాస్ట్ సీజన్ కూడా గట్లనే ఇచ్చి మళ్ళీ టాప్ కద్దాం అనుకుంటే మోసమైంది. ఈసారి అట్లుండదు, స్టార్టింగ్ నుంచే సునామీ వచ్చినట్టు అన్ని టీంల మీద పడతాం. ఎంఐతోని మ్యాచ్ అంటే మళ్ళీ అన్ని టీంలకి కాళ్ళు వనకాలే. అంటే మీ దగ్గర ఇంటర్నేషనల్ ప్లేయర్లు, మా దగ్గర గల్లీ క్రికెటర్లు ఉన్నారనుకుంటా. ఐపీఎల్లో ప్రతి టీం దగ్గర మంచి ప్లేయర్లే ఉంటారు. ఐపీఎల్ అంటే ఎంఐ సిఎస్కే అన్న రోజులు పోయినాయి. ఏ టీంని ఏ టీం అయినా వట్టిగానే పిసుకుతుంది ఇప్పుడు. కరెక్ట్ చెప్పినవే రాహుల్, లాస్ట్ ఇయర్ మేముగా ఎస్ఆర్హెచ్ ఎట్లా డామినేట్ చేసినాం. అవ్వ శార్దుల్ ఠాకూర్, డేవిడ్ వార్నర్, పృథ్వీషా లాంటి ప్లేయర్లు అన్సోల్డ్ అయిన ఆక్షన్లా ముంబై ఇండియన్స్ నన్ను తీసుకున్నారంటే నేనెంత సాలిడ్ ప్లేయర్నో నాకు అర్థమవుతుంది. మా టీం ఎట్లయినా ఫస్ట్ 7 మ్యాచ్లు ఆడంగానే క్వాలిఫై అవుతుందని నాకు తెలుసు. తర్వాత ఏదో ఒక మ్యాచ్లో ప్లేయింగ్ లెవెన్లకు నన్ను తీసుకుంటారని కూడా తెలుసు. ఆ మ్యాచ్లో నేను ఆడేదానికంటే ఎక్కువ మా డాడీని ఎక్కువ చూపిస్తారని కూడా నాకు తెలుసు. అయినా మంచిదే, నా పర్ఫార్మెన్స్తో ఊపేస్తా. ఏ అర్జును, నువ్వు మంచి ఆల్రౌండర్ వివే, ఖచ్చితంగా ఏదో ఒక మంచి అవసరం లేని మ్యాచ్లో నీ అవసరాన్ని గుర్తించి నిన్ను తీసుకుంటాం తీ. Welcome back Boult. Last year నాకు కరెక్ట్గా సపోర్ట్ చేసే బౌలర్ లేక టేబుల్ లాస్ట్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు నా కరెక్ట్ పార్ట్నర్వి నువ్వు దొరికినావు. మళ్ళా మనం ఒకప్పుడు బౌలింగ్ ఎట్లా ఇష్టోళమో గట్లనే వేయాలి. అంతకు మించి ఉంటుంది బుమ్రా బ్రో. పవర్ ప్లేలో ఫుట్బాల్ నేను ఆడుకుంటా, డెత్లో నువ్వు చూసుకో. అవ్వ రోహిత్ అన్న, జస్ప్రీత్ బుమ్రా, స్కై కెప్టెన్లకే కెప్టెన్సీ చేస్తాను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఎనీవే లాస్ట్ సీజన్ ఏదో బై మిస్టేక్లా టేబుల్ లాస్ట్లో ఉన్నాం. ఈసారి మనం ఇచ్చే కంబ్యాక్కి ఐపీఎల్ షేక్ కావాలి. అల్ల డౌట్ ఏముంది పాండ్యా తమ్ముడు, మిగిలిన 9 టీంలు ఆడాల్సింది 3 స్పాట్స్ కోసమే. మనకు ప్లే ఆఫ్ల స్పాట్ మన రిటెన్షన్స్తోనే ఫిక్స్ అయిపోయింది. Get ready for blast.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఐపీఎల్లో ఎంఐ పర్ఫార్మెన్స్ అయితే నాకు యావరేజ్ అనిపించింది. కానీ ఆల్రెడీ వాళ్ళు రీటైన్ చేసుకున్న ప్లేయర్స్కే వాళ్ళకి ట్రోఫీ గెలిపించే సత్తా అవుతున్నది. ఇషాన్ కిషన్ ఒకటి బిగ్ మిస్ అని చెప్పొచ్చు. కానీ రాబిన్ మిన్స్ కూడా ఒక ఎక్సైటింగ్ టాలెంట్, చూడాలి ఎట్లా ఆడతాడు అన్నది. ఇక అట్లనే మళ్ళీ బోల్ట్ని తీసుకొచ్చుడు అయితే మాస్టర్ స్ట్రోకు. ఇక సైలెంట్గా మళ్ళీ ఆర్సీబీ దగ్గర నుంచి will జాక్స్ని అయితే తీసుకున్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆర్టీఎం కార్డు ఉండే, వాళ్ళు ఉపయోగించలేదు. Will jacks విధ్వంసం ఎట్లుంటుందో మీరు లాస్ట్ సీజనే చూసిల్లు. ఇక మిచెల్ శాంట్నర్, దీపక్ చాహర్ వీళ్ళు కూడా చాలా మంచి అడిషన్స్. ఇక పాండ్యా, స్కై, బుమ్రా, రోహిత్ శర్మ, తిలక్ వర్మ వీళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం వీళ్ళు టాప్ ప్లేయర్స్. ఖచ్చితంగా ఫస్ట్ ప్లేయింగ్ 11 ఏ టీంతో కంపేర్ చేసుకున్నా ఎంఐదే స్ట్రాంగ్ ఉంటుంది. కానీ వీళ్ళ తర్వాత స్క్వాడ్లోనే అంత సాలిడ్ రిప్లేస్మెంట్స్ అయితే ఎవరు లేరు. సో మీరేమనుకుంటారు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక ఈసారి ఎంఐ ఖచ్చితంగా ప్లే ఆఫ్స్కి క్వాలిఫై అవుతుందని నేనైతే అనుకుంటున్నా. మీరేమనుకుంటారు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అట్లే మన వీడియోని జస్ట్ ఎంటర్టైన్మెంట్ పర్పస్లో మాత్రమే చూసి ఎంజాయ్ చేసి నవ్వుకోండి, మిగిలిన ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.